హ్యాపీ దీపావళి అందరికీ.
అందరికీ. అదే అడ్డు. హ్యాపీ దివాళీ. ఎలాగైనా వర్షం పడి ఆగిపోయి మళ్ళీ పాపం వెలిగించారు.
అక్కడికి వెళ్ళి నువ్వు బయటికి వెళ్ళి కాల్చుకో, ఇక్కడ కాలుతావేంటి?
చేతులు వెలిగిస్తున్నాడు మా ఆయన.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మా నాన్న.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. అందరూ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా హ్యాపీగా అండ్ సేఫ్గా దీపావళి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మేమైతే దీపావళి చేసుకోము. సో ఎవ్రీ ఇయర్ మా అమ్మ వాళ్ళ ఇంటికి దీపావళికి అయితే వెళ్ళిపోతాము. మా అత్తయ్య గారు వాళ్ళకి దీపావళి లేదనమాట, అచ్చురాదట. సో వాళ్ళైతే చేసుకోరు. మీలో ఎవరైనా అలా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే దీపావళి రోజు ఇలా రెడీ అయ్యాను. మా చిట్టుతల్లికి కూడా లంగా జాకెట్ వేసి మంచిగా రెడీ చేద్దాం అనుకున్నాను, అస్సలు మాట వినడం లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఫోన్లో బిజీగా ఉన్నారు. ఈ వీడియోలో మా అమ్మగారు వాళ్ళ సైడ్ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని అయితే ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా లైటింగ్ పెట్టారు. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. మా అమ్మ వాళ్ళకి లోపల సైడ్ కనిపిస్తుంది కదా అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీశాను. ఇలా లైటింగ్ అపార్ట్మెంట్ చుట్టూ కూడా పెట్టేశారు. నేను మీకు బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీస్తున్నాను కాబట్టి ఇలా కనిపిస్తుంది. అదే ఫ్రంట్ సైడ్ నుంచి అయితే లుక్ చాలా బాగుంటుంది. లైటింగ్ అనేది బాగా పెట్టారట, నేనైతే చూడలేదు.
ఏం చేస్తున్నావు చిట్టుతల్లి?
సర్టిఫికెట్ తీసుకున్నా.
ఏంటి నీ క్రాకర్స్ అన్ని దాచేసుకున్నావా? మొత్తం లైన్గా పెట్టేసింది. ఎవరు తెచ్చారు?
నేనే తెచ్చుకున్నా.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు?
సినిమా తెచ్చాడు.
శ్రీమయ్య తెచ్చాడా? Thank you చెప్పావా?
చెప్పా.
Thank you Seenu మామయ్య అని చెప్పు.
మీరే తెలుగు.
అలా చెప్పు, వింటాడు. చెప్పు చెప్పు.
Thank you cinema ఎన్నైనా.
హ్యాపీ దివాళీ
హ్యాపీ దీపావళి అందరికీ.
అందరికీ.
ఇంక ఇక్కడ మా అమ్మగారు ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. మా అమ్మగారు అయితే వేడివేడిగా పొంగడాలు అయితే వేస్తున్నారు, ఇంకా సినపాకుండలు కూడా. మా అమ్మగారు ఎవ్రీ ఇయర్ దీపావళికి ఈ స్వీట్ అనేది మిస్ అవ్వకుండా చేస్తారనమాట. పాకుండలు అంటారు, మీకు తెలుసో లేదో, సినపాకుండలు అంటారు, పాకుండలు అని కూడా అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సినపాకుండలు చేయడానికి అది పూర్ణం అనమాట. దాన్ని రౌండ్గా బాల్ లాగా చుట్టి ఆయిల్ అయితే వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్వీట్ అయితే చేసుకుంటారు. మా అమ్మగారు పొంగడాలు సినపాకుండలు అనేది ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా చేస్తారనమాట. ఇంక ఇక్కడ మా అమ్మగారిని చూస్తున్నారు కదా, కళాయి పెట్టకుండా ఆయిల్ వేయడానికి కుక్కర్ పెట్టారనమాట. ఎందుకని అడిగితే ఆయిల్ తక్కువ పడుతుంది ఇలా అయితే అని చెప్పి కుక్కర్ పెట్టారట.
నిజమేనా
నార్మల్ డేస్లో ఇలాంటి స్వీట్స్ చేసుకొని తిందామన్నా అవ్వదు, ఏదైనా ఫెస్టివల్ ఉంటేనే చేసుకోవాలనిపిస్తుంది కదా. ఆల్మోస్ట్ వంటలు అయితే అయిపోయినట్లే. పొంగడాలు చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. ఈ స్వీట్ చూడడానికి సింపుల్గా అనిపించినా కొంచెం కష్టమైన పనే, ఎందుకంటే పాకం అనేది కరెక్ట్గా రాకపోతే పొంగడాలు మారిపోతాయి అనమాట. పాకం ఏమాత్రం అటు ఇటు అయినా సరే అవి తినడానికే పనికిరావు, రాళ్ళ అయిపోతాయి అనమాట. నాకు పొంగడాలు వేయడం అంటే ఇష్టం, బట్ ఆయిల్తో ఆటలాడకూడదని చెప్పేసి వేయలేదు.
అవునా? అబ్బా.
ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అమ్మ ఇక్కడ పిండి వంటలు చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లి అయితే తినడంలో బిజీగా ఉంది. మా తమ్ముడు బయట నుంచి పునుగులు ఇంకా సమోసాలు అయితే తీసుకొచ్చాడు. అవి తినడంలో మేడం గారు బిజీగా ఉన్నారనమాట. పిండి వంటలు అన్నీ అయిపోయిన తర్వాత అమ్మ దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసేసుకున్నారు. యాక్చువల్ గా దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజిస్తారు అందరూ కూడా. అమ్మ వాళ్ళు ఏంటంటే సపరేట్ గా లక్ష్మీదేవికి పూజ అయితే చేయరు. నార్మల్ గా దేవుడి దగ్గర దీపం పెట్టేసుకొని ఉపారం అనేది పెట్టుకుంటారు. ఎన్ని రకాల పిండి వంటలు వండారో అవన్నీ ఆకు మీద పెట్టి, ఇంకా పప్పు అన్నము ఇవన్నీ కూడా ఆకులో పెట్టి వాళ్ళ ఇంట్లో ఎవరైతే పెద్దలు ఉంటారో చనిపోయిన వాళ్ళు వాళ్ళని తలుచుకొని ఇలా ఉపారం అనేది పెడతారు. ఇంకింట్లో పూజ చేసేసుకున్న తర్వాత వీళ్ళు దివ్వలు అనేవి కొడతారనమాట. గోంగూర కర్రలు ఉంటాయి కదా, ఆ గోంగూర కర్రలకి ఒక వైట్ క్లాత్ అనేది ఇక్కడ మా అమ్మగారు చుడుతున్నారు కదా, ఇలా కర్రకి వైట్ క్లాత్ అనేది చుట్టుకోవాలన్నమాట.
చుట్టి
వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కర్రలు రెడీ చేసుకుని ఇలా గ్లాస్లో ఆయిల్ వేసుకుని ఆ కర్రలే ఆయిల్లో ముంచుకోవాలి. ఆయిల్లో బాగా డిప్ చేసుకోవాలన్నమాట. ఆ క్లాత్ అంతా కూడా ఆయిల్ అయితే పట్టుకోవాలి. మా నాన్నగారు ఈ పనుల్లో బిజీగా ఉన్నారు. దీపాలు అవన్నీ కూడా రెడీ చేసిస్తుంటే మా అమ్మగారు ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. యాక్చువల్గా బిఫోర్ మ్యారేజ్ ఈ దీపాలు పెట్టడం, వెలిగించడం అవన్నీ కూడా నేనే చేసేదాన్ని. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా సరే పాపం ఏ హెల్ప్ చేయలేకపోయాను. ఎందుకంటే మా అత్తయ్య గారు ఇలాంటివేవి చేయొద్దని చెప్పారు. దీపాలు పెట్టడం, వెలిగించడం అలాంటివేవి కూడా చేయొద్దని అయితే చెప్పారు. ఎందుకంటే మాకు దీపావళి అచ్చురాదు కదా, సో వాళ్ళ భయం వాళ్ళదనమాట. నేనైతే పెద్దగా ఇలాంటివి పట్టించుకోను, బట్ వాళ్ళ మాట ఎందుకు కాదనాలి అని చెప్పేసి నేనైతే పాపం వాళ్ళకి ఏ హెల్ప్ చేయలేకపోయాను. ఇంకా లాస్ట్కి మా నాన్నగారు మా అమ్మగారు అవన్నీ వెలిగించుకున్నారనమాట. దీపాలన్నీ వెలిగించేసుకున్న తర్వాత బయట ఇంటి ముందు గోడ పైన పెట్టడానికి అయితే తీసుకొస్తున్నారు. బట్ గాలి అయితే చాలా ఎక్కువగా వస్తుంది. మా అమ్మగారు దీపాలు అయితే పెట్టారు కానీ అవి వెలుగుతున్నాయి, ఆరిపోతున్నాయి.
ఉంది.
బట్ ఏది ఏమైనా ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కాబట్టి ఇలా దీపాలు అనేవి ఇంటి ముందు వెలిగించాలి. మా అమ్మ వాళ్ళు ఉండేది ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి గాలి ఇంకా ఎక్కువగా వచ్చేసేది.
మా
మొత్తం గోడ పైన దీపాలన్నీ పెట్టాక లుక్ ఎలా ఉందో మీరు చూసేయండి. కొన్ని కొన్ని అయితే గాలిని తట్టుకొని అయితే వెలుగుతున్నాయి, ఇంకొన్ని అయితే ఆరిపోతున్నాయి. మధ్యలో మా నాన్నగారు వెలిగిస్తూ ఉన్నారనమాట. దివ్వలు కొడతారని చెప్పాను కదా, ఇంకా మా నాన్నగారు దివ్వల్ని వెలిగించుకొని బయటకైతే తెచ్చేశారు. బయట మామూలుగా లేదండి సౌండ్, మీరే వినండి.
మధ్యలో మా అమ్మగారు కూడా జాయిన్ అయ్యారు. మా తమ్ముడు పని మీద బయటికి వెళ్ళాడు. తనది కూడా మా అమ్మ వాళ్ళే కొట్టేశారనమాట. ఆ దివ్వెలు మొత్తం కాలిపోయిన తర్వాత కిందన కొడుతూ నేల మీద దుబ్బు దుబ్బు అమావాస్య, అమావాస్య వెళ్ళిన ఐదు రోజులకి నాగుల చవితి అని అయితే చెప్తారు. మధ్యలో పెద్ద వర్షం అయితే వచ్చింది. బయట పెట్టిన దీపాలు అన్నీ కూడా ఆరిపోయినాయి ఆ వర్షానికి. దీపావళి రోజు కూడా ఖచ్చితంగా వర్షం అనేది ఎవ్రీ ఇయర్ పడుతుందంట. పెద్ద వర్షం పడకపోయినా చినుకులు అనేవి వచ్చి పోతుందంట.
చూసి పెద్ద
ఏ చూడు, అదే అడ్డు. హ్యాపీ దివాళీ. పూజా కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత అసలైన దీపావళి ఇప్పుడే స్టార్ట్ అయింది. చేతులు వెలిగిస్తున్నాడు మా ఆయన.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
తీసే చేతులు వెలిగించావా? అందుకే అప్పుడప్పుడు క్రాకర్స్ కాల్స్తూ ఉండాలి, సంవత్సరానికి ఒకసారే కాదు.
అచ్చా తిప్పి చెప్తానా?
కాదా, అల్లుడు వెలిగించినట్టు వెలిగిస్తున్నాడు. ఆగరా, చేతులు వెలిగించాడు కదా అల్లుడు ఇప్పుడు.
తిప్పి చెలిగించు అయిపోయింది, అది తడిసిపోయింది.
వెలుగుతుంది వెలుగుతుంది.
సరే
ఏం ప్రాక్టీస్ చేస్తున్నారా ఇద్దరును? చేతిలో పట్టుకుని వెలిగిస్తున్నారు. నిన్ను చూసి వాళ్ళు ఇద్దరు చూడు ఎలా వెలిగిస్తున్నారు. నాన్న
ఇది పర్లేదు.
తుడుచుకోవాలి.
హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ నీలో బాగా అయిపోతుంది.
అయిపోయింది
కాలిపోయిందా?
ఇలా ఇసరాలి, ఇలా తీసుకొని అలాగే ఇసరాలి. చూసారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో క్రాకర్స్ అయితే కాల్చారు. ఇంక ఇక్కడ మా చిట్టలు అయితే బాక్సుల మీద బాక్సులు కాలుస్తూనే ఉంది. అలా కాకుండా మా చిట్టలు అయితే సేఫ్ దీపావళి చేసుకుంది.
చిట్టి ఏదమ్మా అమ్మ వంట సామాన్లు
నేను బాంబులు పేపేసుకుంటాను.
అరే
అలా అటు అటు అటువైపు పేల్చు.
తినాలి, బాగుంటుంది. తిను.
అమ్మా అమ్మ ఇంకా మంతుందా?
ఏది
హ్యాపీ దివాళీ అను.
మధ్యాహ్నం ఏది?
అందుకే కొంచెం.
ఎక్కడ వెళ్తున్నావు నువ్వు?
దీపావళి క్రాకర్స్ అవన్నీ కాల్చేసిన తర్వాత ఫ్యామిలీ అంతా కలిపి ఒక ఫోటో తీసేసుకున్నాము. ఇంకందరం చక్కగా కూర్చొని భోజనం అయితే చేసేసాము. సో చూసారు కదా, ఇదండి అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఈ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్న దీపావళి. ఈ ఇయర్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో దీపావళి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను.
అప్పుడు
వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.